అందరికీ నమస్కారం, welcome back. ఈరోజు మేము డ్యూటీ పర్పస్ మీద భద్రాచలం నుంచి పర్ణశాల రావడం జరిగింది. పర్ణశాలలోట నేను ఫస్ట్ టైం ఇక్కడ ఈ ఏరియా మొత్తం మేము చూడడము. సీతమ్మ తల్లి ఇక్కడ పసుపు కుంకాలు, నెక్స్ట్ రాములవారు కండువా, నెక్స్ట్ సీతమ్మ తల్లి ఇక్కడ పళ్ళు పెట్టుకునే ప్రదేశాలు. అంటే పర్ణశాల నుంచి కొంచెం ముందుకి ఒక 2 కిలోమీటర్ వస్తే ఇక్కడ ఒకటి ఇప్పుడు ప్రజెంట్ మేము లక్కీగా ఇక్కడికి వచ్చాము ఈ ప్లేస్లోకి. ఇప్పుడు వాటర్ లేదు, వాటర్ ఉంటే ఇది మొత్తం మునిగిపోతుందంట. వాటర్ లేదు కాబట్టి మేము చూడడానికి మాకు అవకాశం దొరికింది ఈ ప్లేసు. ఇక్కడ సీతమ్మ గారు స్నానం చేసే ప్రదేశం అట. ఇక్కడ వాటర్ ఉన్నది కాబట్టి మనకు కనిపించలేదు. అదే ప్లేస్లోట రాముల వారి పాదాలు కూడా కింద ఉంటాయట. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఇదిగోటి, ఇదేమో సీతమ్మ గారు చీర అట. ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉంటుంది. ఇదేమో చూడండి బ్లాక్ గీత కనిపిస్తుంది కదా, అది రాముల వారు కండువా అంట. ఈ బ్లాక్ గీత అద్భుతంగా ఉంది. మేము కూడా ఎప్పుడు మేము చూడలేదు. ఇదేమో సీతమ్మ గారు పెట్టుకున్న పళ్ళు అట. 5 రోజులకు ఒకసారి ఈ పళ్ళుని యూజ్ చేస్తారని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. 5 డేస్కి ఒకసారి ఇక్కడికి వచ్చి 3 డేస్ ఉండి మళ్ళీ పర్ణశాల వెళ్ళి అక్కడ మళ్ళీ పర్ణశాలలో గుడి ఉన్నది కానీ అక్కడ మాకు ఫోటోలు తీయడానికి అనుమతి ఇవ్వలేదు. ఇది కూడా అండి ఇక్కడ ఇటు సైడ్ అది కూడా అండి. ఇదంతా సీతమ్మ గారు చీరాట ఇది. ఇక్కడ మీరు దగ్గరికి వచ్చి చూసారనుకోండి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు చూడండి ఎలాగ ఉన్నది, చీరలాగానే మొత్తం పెట్టేసి చాలా బాగుంటుంది. ఇది సీతమ్మ తల్లి పసుపు కుంకాలంట. ఇక్కడ 2 రాళ్ళు కూడా వీళ్ళు ఇచ్చారు. ఒక రాయి గీస్తే పసుపు వస్తుంది, ఒక రాయి చూస్తే కుంకుమ వస్తుంది. చాలా బాగున్నది. ఇక్కడ వాటర్ ఉన్నది కాబట్టి మొత్తం మేము చూడలేకపోయాము. ఇది కూడా వాటర్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అదే కానీ వాటర్ కానీ లేకపోతే మొత్తం ఇక్కడ చూడవచ్చును. ఈ ప్రదేశాలన్నీ చాలా బాగున్నాయి. ఈ వీడియో కానీ మీకు అదే యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజు సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి హనుమంతుడు కూడా ఇక్కడ ఉన్నాడు. నెక్స్ట్ ఏంటంటే ఈ ప్రదేశానికి ప్రత్యేకత సీతమ్మ గారు ఇక్కడ ఉండే ఇదిగోటి ఇక్కడ సీతమ్మ గారు స్నానం చేస్తుంటే అక్కడ రాముల వారు అటు సైడు ఈ రాళ్ళు సైడు ఉండి కాపలా కాస్తారని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ రాముల వారు సన్నిధిలో ఈ సన్నివేశాలన్నీ చాలా అద్భుతంగా.